మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కేవలం కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించటం వలన అద్భుతమైన రీతిలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. మరి ఆ చిన్న చిన్న పరిహారాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, మనం ఏ పని చేసినా ఏకాగ్రతతో సవ్యంగా చేసినట్లయితే లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతాం. అనగా జీవితంలో డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులం అవుతాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం స్నానం చేస్తారు. కొంతమంది ఉదయం తొమ్మిది గంటలకు లేదంటే పది గంటలకు స్నానం చేస్తారు. దానికి బదులు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి శుభ్రంగా ఆరు గంటలలోపు స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అది కూడా కుదరని వారు సూర్యోదయానికి ముందుగా స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. స్నానం చేసిన తర్వాత మళ్ళీ పడుకోకుండా శుచిగా మంచి బట్టలను ధరించి పూజగదిలో దేవుణ్ణి పూజించుకుని దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం ఇలా ఏ నూనెతో వీలైతే ఆ నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అలాగే ఇంట్లో కిరీసంతో దీపాలు కానీ కొవ్వొత్తులను కానీ వెలిగించకూడదు. కొత్త బట్టలను మొదటిసారిగా ధరించేటప్పుడు ఒక చిల్లర నాణాన్ని దానిలో పెట్టాలి. అంటే చొక్కా జేబులో కానీ, చీర అయితే చీర కొంగున కట్టి ఆ తర్వాత కొత్త వస్త్రాలను ధరించాలి. ప్రతిరోజు చెప్పులు వేసుకునేటప్పుడు మొదట కుడికాలు చెప్పును ధరించి ఆ తరువాత ఎడమకాలు చెప్పును ధరించాలి. ఇలా పనులను సవ్యంగా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ మంచి సువాసన వెదజల్లే అగరవత్తులను వెలిగించాలి. చెడు సువాసన రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక చిన్న రాగి పాత్రను తీసుకొని దానిలో నాలుగు పచ్చ కర్పూరం బిళ్ళలు వేసి బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వలన ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. అలాగే వట్టి వేళ్లను ముఖద్వారం వద్ద కట్టడం వలన కూడా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. బ్రొటన వేలికి గణపతి లేదా నరసింహస్వామికి సంబంధించినటువంటి ఉంగరాన్ని ధరించటం వలన ఎటువంటి నరదృష్టి దరిచేరకుండా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు నివారించబడతాయి. అన్నం తినేటప్పుడు తిన్న కంచం మనకన్నా తక్కువ ఎత్తులో పెట్టుకుని తినాలి. ప్రతిరోజు గంగా సింధూరాన్ని ధరిస్తూ ఉండాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభించి మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.